ఒకసారి అక్షిత్ దగ్గరికి వెళ్దాం పదండి. అక్షిత్ని అన్నట్టుగానే అమెరికా పంపించేశారు అక్షిత్ నాన్నగారు. అక్కడికి పంపించేశాక రెండవ కాలికి రెండో సర్జరీ చేయటానికి మినిమం ఒక 3 నెలలైనా ఈజీగా పడుతుందని డాక్టర్ చెప్పడంతో సరే అని చెప్పి అక్కడే ఉండటానికి ఏర్పాట్లన్నీ చేయించారు అక్షిత్ నాన్నగారు. ఇక అక్షిత్కి తోడుగా ఎప్పటిలా నిషానే పంపించారు. అప్పటికే నిషా అక్షిత్ బిహేవియర్కి మనసు విరిగిపోయి తనతో ఉండాలంటేనే భయంతో వణికిపోయే స్టేజ్కి వచ్చింది. కానీ అక్షిత్ ఉన్న పొజిషన్లో తనని ఏమీ చేయడన్న ధైర్యంతో వాళ్ళు చెప్పిన మాట వెనక తప్పక అమెరికా వెళ్ళింది. వెళ్ళాక అక్షిత్ని చూసుకోవటమే తన పని అయిపోయింది. కొన్ని రోజులు అక్షిత్ తన పని కూడా తను చేసుకోలేకపోతూ ఉండటంతో నిషానే దగ్గరుండి చేయవలసి వచ్చింది. అలా రోజులు గడుస్తూ అక్షిత్ చేసిన ద్రాష్టికానికి నెల రోజుల్లో రిజల్ట్లా నిషా ప్రెగ్నెంట్ అవ్వటంతో ఆ విషయం అక్షిత్తో చెప్పడానికి ముందు భయపడినా అదంతా చేసింది అక్షిత్నే కాబట్టి అక్షిత్తో తను ప్రెగ్నెంట్ అని చెప్పి ఏం చెయ్యాలని కోపంగా అడిగింది. అక్షిత్ చాలా కోపంగా, ఈ బిడ్డకి తండ్రిని నేను అని నమ్మకం ఏంటి? ఏమో ఎవరికి తెలుసు, నన్ను కాకుండా మరొకరి దగ్గరికి నువ్వు వెళ్ళుంటావేమో చెప్పలేం కదా. నన్ను మభ్యపెట్టాలని ట్రై చేయకు, నీ క్యారెక్టర్ అటువంటిది. నీ కడుపులో బిడ్డకి నేనే తండ్రినని నమ్మటానికి నేను రెడీగా లేను అని తన మనసు విరిగేలా మాట్లాడాడు. ఆ మాటలకి నిషా చాలా కోపంగా అక్షిత్ చెంప మీద కొట్టి, నెల రోజుల నుంచి నేను నీ ముందే కదరా ఉంది, నువ్వే కదా నన్ను బలవంతంగా రేప్ చేశావు, నువ్వు చేసిన దానికే కదా కడుపులో పిండం పడింది, అది నీది కాదని ఇప్పుడు నువ్వు ఈ బిడ్డకి తండ్రి కాదంటూ నా క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తున్నావా? అసలు నా శరీరం మీద మొదటి చేయి వేసింది నువ్వే కదరా, చివరి చేయి వేసింది కూడా నువ్వే. ఇవాన్ని నాకు దక్కేలా చేస్తానంటూ నాతో ఇష్టం వచ్చినట్టు ఆడుకొని చివరికి నన్ను నీ బానిసగా మార్చుకొని ఇప్పుడు నా బిడ్డని నీ బిడ్డ కాదని అంటున్నావా? చంపేస్తాను, అర్థమవుతుందా అని అరిచింది. అక్షిత్ పళ్ళు బిగబెట్టి నిషా జుట్టు పట్టి తను కూర్చున్న వీల్ చైర్కి గట్టిగా కొట్టి, ఏంటే నాతోనే గేమ్స్ ప్లే చేస్తున్నావా, నన్నే కొట్టే రేంజ్కి వచ్చావా అని తన నుదురు చిట్లేలా కొట్టి దూరంగా విసిరి, నీ కడుపులో ఉన్న బిడ్డ నా బిడ్డ కాదు, ఏం చేసుకుంటావో చేసుకో అని అరిచి తనని అలానే వదిలేసి వీల్ చైర్ తోసుకుంటూ కిందే ఉన్న తన రూంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన అక్షిత్ అసహనంగా, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, నేను కొట్టాలనుకున్న వాళ్ళు మాత్రం సంతోషంగా ఉంటుంటే నేను మాత్రం ఎందుకు ఇలా ఉన్నాను? వాడు మాత్రం తన భార్యతో హ్యాపీగా సేవలు చేసుకుంటూ ఉన్నాడు. నేనేమో నా కాళ్ళు పోగొట్టుకుని ఇక్కడ ఎటూ కదల్లేని పరిస్థితుల్లోనూ ఉన్నాను. ఇక నిషా దాని కడుపులో ఉన్న బిడ్డ నాదంటూ మాట్లాడుతుంటే ఎలా ఒప్పుకోగలను? ఎవరికి తెలుసు, నాలోనే మరొకరు దాన్ని వాడుకున్నారేమో అని నీచంగా అనుకుంటూ ఉంటే హాల్లో మిగిలిపోయిన నిషా మోకాళ్లలో మొహం దాచి ఏడుస్తూ, నాకు ఇలా జరగాల్సిందే, ఇషికకి ఏ పరిస్థితి అయితే నేను తేవాలి అనుకున్నానో అదే పరిస్థితి నాకే వచ్చింది, కరెక్ట్గా సరిపోయింది, నేను చేసిన తప్పులకి నాకు ఇదే సరైన శిక్ష అని తనలో తానే అనుకుంటూ చెంపలు వాయించుకుంటూ అలానే ఉండిపోయింది. ఆ రోజు నుంచి నిషా చాలా సబ్దుగా మారిపోయింది. తన కడుపులోని బిడ్డని ఉంచుకోవాలా చంపుకోవాలా అన్న సందిగ్ధంలో ఉన్న తనకి బిడ్డైనా తనకి కనీసం ఆసరాగా ఉంటాడేమో అనుకుని అలానే ఉంచుకుంది. ఆ విషయం అక్షిత్తో మాత్రం మాట్లాడలేదు. ఇక అక్షిత్ నిషా బిడ్డ గురించి ఎత్తకపోవటంతో వదిలేసిందనుకుని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అలా రోజులు గడుస్తూ నిషాకి వాంతింగ్స్ ఎక్కువ అవటంతో అక్షిత్ అసహనంగా అబార్షన్ చేయించుకో, ఆ పిండాన్ని ఉంచుకోవలసిన అవసరం ఏంటి అని అంటే నిషా విరక్తిగా నవ్వుతూనే అందరినీ పోగొట్టుకుని అనాథలా నేను మారలేను, ఉన్న ఈ ఒక్కరినైనా నాకు తోడుగా ఉంచుకుంటాను, ఎలానో నేను నీ బానిసని మాత్రమే కాబట్టి నా విషయంలో నీ ఇష్టానికి నిర్ణయం తీసుకుంటానంటే ఒప్పుకోను, నా బిడ్డ విషయంలో నా నిర్ణయం మాత్రమే చెల్లుతుంది అని గట్టిగా చెప్పింది. అక్షిత్ అసహనంగా కొన్ని రోజులు మౌనంగా ఉన్న తర్వాత తనే తగ్గి నిషాలో వస్తున్న మార్పు గమనిస్తూ బిడ్డ మీద చిన్నగా ప్రేమ మొదలైంది. దానికి గుర్తుగా నిషా పడుకున్నప్పుడు తన కడుపు మీద చేయి పెట్టి తడమటం చేస్తూ ఉండేవాడు. అదేమీ పట్టించుకొని నిషా తన పని తనదే అంటూ చేసుకుంటూ పోతుంది. కానీ హాస్పిటల్లో చూయించుకోవాలన్న విషయాన్ని మర్చిపోయింది. అదే తన బిడ్డ పాలిట తన పాలిట శాపంగా మారుతుందని ఆ క్షణం అనుకోలేదు. ఇక అక్షిత్ కూడా నిషాని హాస్పిటల్కి తీసుకువెళ్లాలన్న విషయం మర్చిపోయాడు తన కోపం ఆవేశంలో. అలా మరో 2 నెలలు గడిచిపోయాక సడన్గా ఒకరోజు అక్షిత్ నాన్నగారు వచ్చేసరికి నిషా కడుపు కొంచెం ఉబ్బెత్తుగా 4వ నెలలోనే పెద్దగా కనిపించడంతో ఏం జరిగిందని అడిగితే నిషా ఉన్నది ఉన్నట్టు చెప్పి, మీ కొడుకే నా బిడ్డకి తండ్రి కాది కానీ కాదని చెప్తున్నాడు, ఏం చేసుకుంటారో చేసుకోండి, కానీ నాకు మాత్రం నా బిడ్డ కావాలి అని విసురుగా చెప్పింది. అదంతా విన్న అక్షిత్ కూడా అవునని ఒప్పుకోవటంతో అక్షిత్ తండ్రి తల పట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు తెచ్చిపెట్టడమే నీ పనిగా మారిపోయింది అక్షిత్ అంటూ డాక్టర్ అక్షిత్ సంసారానికి మ్యాక్సిమం పనికి రాకపోవచ్చని డిక్లేర్ చేయటంతో ఉన్న బిడ్డని పోగొట్టుకోలేక సరే వదిలే, ఆ బిడ్డ మన వారసుడిగా ఉంటాడు, కనీసం మన వంశం వృద్ధి చెందుతుంది అని చెప్పి నిషాని హాస్పిటల్కి తీసుకువెళ్ళావా అని అడిగితే, ఇప్పటి వరకు ఆ ఆలోచన రాలేదు డాడ్, నేను వెళ్తున్నాను కానీ తన గురించి అడగలేదు ఎప్పుడూ కూడా అని అనగానే అక్షిత్ నాన్నగారు అక్షిత్కి 4 చివాట్లు పెట్టి నిషాని అప్పటికప్పుడు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేస్తే అప్పటికే తన బిడ్డ మీద అక్షిత్ మీద తీసుకునే కేరింగ్ వల్ల నిర్లక్ష్యం చూపించడంతో బేబీ గ్రోత్ సరిగా లేక కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉండటంతో పాటు గర్భసంచి ఇన్ఫెక్షన్ కూడా వచ్చిందని, పైగా తను మోడల్ అవ్వటం వలన అంతవరకు సరైన ఫుడ్ తీసుకోకపోవటంతో ప్రోటీన్స్ ఏవీ లేకపోవటం వలన బిడ్డలో చాలా వరకు బ్రెయిన్ ఎదిగే అవకాశం లేదని, బ్రెయిన్ ఎదిగే అవకాశం ఉంటే అదృష్టవంతులని తేల్చి చెప్పటంతో నిషా బాధగా అయినా కూడా బిడ్డని కంటాను అని అంది. అక్షిత్ నాన్నగారికి అదంతా ఇష్టం లేకపోయినా తప్పక నిషా పంతం ముందు తగ్గారు. డాక్టర్ చెప్పాకైనా సరే నిషా తన మీద తను ఎక్కువగా శ్రద్ధ తీసుకోలేకపోయింది. దాని కారణంగా కాంప్లికేషన్స్ రోజు రోజుకి పెరిగిపోతూనే వచ్చాయి. Because నిషా బిడ్డ గురించి ఆలోచిస్తూ తనని తాను సగం నిర్లక్ష్యం చేస్తే అక్షిత్ బ్రెయిన్ ఎదగని బేబీ పుడుతుందనేసరికి అసహనం చోటు చేసుకొని నిషా గురించి ఆలోచించటం వదిలేశాడు. అలా అక్షిత్ ఆపరేషన్ టైం అవ్వటంతో సెకండ్ సర్జరీ చేశారు. సెకండ్ సర్జరీ టైంలో అక్షిత్ నుండి ఇంకా ఎక్కువ కేర్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవుతున్న బేబీ విషయంలో తన విషయంలో డాక్టర్ చాలా గట్టిగా చెప్పినా అప్పటికే డిప్రెషన్లో ఉన్న నిషా పెద్దగా పట్టించుకోలేదు. అలా సడన్గా 7వ నెలలోనే నిషాకి నొప్పులు మొదలయ్యాయి. సడన్గా మొదలైన నొప్పులకి అక్షిత్ కుంటికాలుతో తీసుకువెళ్ళలేక డ్రైవర్ని పిలిచి మరీ తనతో పాటు వెళ్ళాడు హాస్పిటల్కి. డాక్టర్ నిషాని టెస్ట్ చేసి ఇది డెలివరీ టైం కాదని ఫాల్స్ పెయిన్స్ ఏమో అని చెక్ చేసినా వాళ్ళకి ఫాల్స్ పెయిన్స్ కాదని అర్థమయ్యి 7th మంత్లోనే పెయిన్స్ రావటం డేంజర్ అని చెప్పేసి సి సెక్షన్కి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిన వాళ్ళకి అర్థమైంది ఇన్ఫెక్షన్ వల్ల నిషా యూట్రస్ కూడా చాలా వరకు పాడైపోయిందని, యూట్రస్ కూడా తీసేయకపోతే నిషా బ్రతకలేదని, బేబీ కూడా బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ అని, పైగా గ్రోత్ కూడా చాలా చాలా తక్కువగా ఉందని చెప్పి అక్షిత్ దగ్గర సైన్ తీసుకొని సిజేరియన్కి వెళ్ళిన వాళ్ళు కాంప్లికేషన్స్ వల్ల సరిగా ఫుడ్ తీసుకోకపోవటంతో ఇన్ఫెక్షన్ ఎక్కువ అవ్వటంతో గర్భసంచి కూడా తీసేశారు. అలా పుట్టిన బిడ్డ మహా అయితే 2 రోజులు, అది కూడా ఇన్సెంటివ్ కేర్ వల్ల బ్రతికాడు. మూడో రోజు కాంప్లికేషన్స్ వల్ల హార్ట్లో హోల్స్ పెద్దగా ఉండటంతో చనిపోయాడు. అదే విషయం అక్షిత్కి చెప్పి నిషాని జాగ్రత్తగా కేర్ తీసుకోమన్నాడు. అప్పటికే నిషా పూర్తిగా తనని తాను వదిలేసింది. తన జీవితం ఇక ముగిసిపోయిందన్న ఆలోచనలో ఉండిపోయిన తను అక్షిత్ విసుగు చిరాకు మొత్తం తన మీద చూపిస్తూ ఉంటే జీవితం మీద విరక్తి వచ్చింది. కానీ చనిపోయే ఆలోచన మాత్రం చేయలేదు. అలా అక్షిత్ తన బిడ్డని పోగొట్టుకున్న సమయంలోనే ఇవాన్ తండ్రి అవుతున్నాడన్న విషయం తెలిసి కోపంగా పళ్ళు నూరాడు. ఎలా అయినా తను ఎలా అయితే బిడ్డని కోల్పోయాడో అలానే ఇవాన్ కూడా సంతోషంగా ఉండకూడదనుకుని ఇవాన్ కొడుకుని ఇవాన్ నుంచి దూరం చేశాడు. ఇది జరిగింది.
ఇక ఇప్పుడు అక్షిత్కి జరిగిన సర్జరీలో 2 లెగ్స్ జీవితాంతం రావని తేల్చి చెప్పేశారు డాక్టర్స్. అప్పటికే యాక్సిడెంట్ జరిగిన స్పాట్కి వెళ్ళిన అక్షిత్ నాన్నగారు అక్షిత్ కాళ్ళు తీసుకువచ్చారు. కానీ అవి పై పైన అతికించగలిగారే తప్ప శాశ్వతంగా నడిచే ఛాన్స్ లేదని చెప్పారు. పైగా ఇవాన్ ఇచ్చిన వార్నింగ్ దెబ్బకి అక్షిత్ని అప్పటికప్పుడు ఢిల్లీ తీసుకువెళ్ళిపోయారు అక్షిత్ నాన్నగారు అక్కడే ఉండి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ. తర్వాత అక్షిత్ గురించి తెలిసిందే కదా. ఇక ఇషిక దగ్గరే లాక్మే ఫ్యాషన్ వీక్ వస్తుందని దానికి అప్లై చేసిన ఇషికకి ఇవాన్ దానికి కూడా ట్రై చేస్తున్నాడని తెలిసి ఇషిక పంతంగా ఇవాన్ ముందు తన టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలని, ముఖ్యంగా ఇవాన్కి తను ఏంటో నిరూపించాలనుకుని తను కూడా పార్టిసిపేట్ చేస్తాను అని చెప్పింది. అదే విషయం ఇవాన్తో సాగర్ చెప్పగానే ఇవాన్ నవ్వుకుంటూ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసేలా చేయి Sagar, I'm waiting for her winning అని చెప్పి సంతోషించాడు. ఇక ఇవాన్ అప్పుడప్పుడు ఇషితని కలుస్తూ ఇషిత దగ్గర ప్రామిస్ తీసుకున్నాడు. చిన్నప్పుడే తను వచ్చి కలుస్తున్నానని, ఇషికతో సహా ఎవరికి తను ఇషితతో కలుస్తున్నట్టు తెలియకూడదు అని, తను చెప్పినప్పుడే అందరితో పాటు తెలిసేలా చేస్తానని ఆ చిన్ని మనసుకి అర్థమయ్యేలా చెప్పాడు. ఇషిత కూడా సరే అని ఒప్పుకుంది. అలా లాక్మే ఫ్యాషన్ వీక్కి వెళ్లే 2 రోజుల ముందు ఇషిత కోసం షాపింగ్కి వెళ్ళిన ఇషికకి ఇవాన్ ఇషితతో షాపింగ్ చేస్తూ కనిపించాడు. అది చూసి ఇషిక చాలా కోపంగా ఇవాన్తో చాలా పెద్ద గొడవ పెట్టుకుంది. కానీ ఇవాన్ పట్టించుకోకుండా, ఇషిత నా కూతురు, తన దగ్గరికి వచ్చే రైట్ నాకు కూడా ఉంది, నేను లేకుండానే నీకేం కూతురు వచ్చేయలేదు, అర్థమైందా? ప్రతి ఒక్కదానికి అరవటం, గొడవ చేయటం, నన్ను బ్లేమ్ చేయటం తప్ప మరొకటి రాదు. మన కూతురికి తండ్రి అవసరం ఉంది అన్న విషయం గుర్తుంచుకో ముందు అని సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, గొడవ పెద్దది చేయకుండా. ఇక ఇషిక అసహనంగా మిగిలిపోయి ఇంటికి వెళ్ళగానే ఇషితతో అతనిని ఎందుకు కలుస్తున్నావు నువ్వు అని అడిగితే, తనే నా డాడీ, అందుకే కలుస్తున్నాను అని ఇవాన్ కంటే యాటిట్యూడ్గా చెప్పింది ఇషిత. అప్పటికే ఇషితలో మొండితనం పెరిగిపోయింది ఇవాన్, సాగర్, ఇషిక, నారాయణ గారు చేసిన గారాబం వలన. అలా ఇషిక లాక్మే ఫ్యాషన్ వీక్ వెళ్ళటం, ఆ రోజు వచ్చిన ఇవాన్ ఇషిక కనెక్టెడ్ రూమ్ తీసుకోవటం చూసి అసహనంగా నువ్వు కూడా వచ్చేసావా, అనుకోలేదు ఇంత త్వరగా వస్తావని అని మనసులో అనుకుంది. కానీ బయటికి మాత్రం అనలేదు. ఇక ఇషిక ప్యారిస్ వీధులు చూడటం మాత్రం చేయలేదు. చూసి మళ్ళీ ఇవాన్తో జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడటం ఇష్టం లేక.
ఇక ఇషిత సాగర్తో కలిసి వెళ్తున్నట్టు ఇషిక ముందు కలరింగ్ ఇస్తూ తండ్రితో కలిసి ప్యారిస్ వీధులు మొత్తం తిరిగి ఎంజాయ్ చేసింది. ఇది ఇషికకి తెలిసినా తెలియనట్టే సైలెంట్గా ఉంది. ఇషిత సంతోషం పాడు చేయలేక. ఇదంతా గుర్తు చేసుకున్న ఇవాన్ కళ్ళల్లో కన్నీళ్లు జారిపోతూనే ఉన్నాయి కన్న కొడుకు గుర్తుకు వచ్చి. ఇంతలో ఇవాన్ ఫోన్ రింగ్ అయ్యింది. ఈ ఫోన్ కాల్కి కన్నీళ్లు తుడుచుకుని నెంబర్ చూసిన ఇవాన్ పెదవుల మీద చిరునవ్వు చేరి ఫోన్ లిఫ్ట్ చేయటమే, నన్ను మిస్ అవుతున్నావా ఇషు అని అడిగాడు. మీకు అంత లేదు కానీ ఏంటి ఇంత ఆలస్యం ఆఫీస్ నుంచి రావటానికి? మీకోసం మీ కూతురు ఇక్కడ రచ్చరచ్చ చేస్తుంది, నిద్ర కూడా పోనని ఏడుస్తుంది. వచ్చేది ఉందా లేకపోతే ఆఫీస్లోనే కాపురం పెడుతున్నారా, లేదంటే వేరే ఏదైనా విషయం ఉందా అని అడిగింది ఇషిక కోపంగా. అవును వేరే విషయం ఉంది అంటూ ఇవాన్ టైం చూసి అప్పటికే 10:30 దాటేయటంతో అంత టైం ఆఫీస్ రూమ్లోనే ఉన్నందుకు తన చెంప మీద తట్టుకుంటూ ఇంత టైం వేస్ట్ చేశాను అనవసరంగా అనుకుంటూనే ఇషికతో మాట్లాడుతూ, ఈరోజు మన ఇద్దరికి ఫస్ట్ నైట్ కాదు కానీ ఎన్నో నైట్నో గుర్తులేదు, కానీ తిరిగి కలిశాక మాత్రం ఫస్ట్ నైటే కదా, దాని అరేంజ్మెంట్స్ చూసుకోవటానికి ఉన్నాను, ఇక్కడే వస్తున్నాను కదా, నీకే తెలుస్తుంది అని అనగానే ఇషిక తడబడుతున్న గొంతుతో మీరు అబద్ధం చెప్తున్నారు, అలాంటిదేమీ లేదు, ఒకవేళ ఉన్నా కూడా నేను మీతో ఈ ఇంటిని దాటి బయటికి రాను, ముందే చెప్తున్నాను అని హెచ్చరించి ఫోన్ కట్ చేసిన ఇషిక గుండె దడ పెరగటంతో గుండెల మీద చేయి వేసుకొని, నిజంగానే ఇవాన్ గారు అదంతా ప్లాన్ చేశారా? నాకు ఇష్టం లేకుండా మళ్ళీ బలవంతం చేస్తారా? ఎందుకు ఇలా చేస్తున్నారు అని అనుకుంటూ ఉండగానే చేతి దెబ్బ తగిలింది. ఉక్రోషంగా ఇషిత వైపు చూసిన ఇషికకి డాడా వేర్ మమ్మీ అని అడిగింది క్యూట్గా మొహం పెట్టి. దాని క్యూట్నెస్కి మెల్ట్ అయిన ఇషిక వస్తున్నారు డాడాకా ప్రిన్సెస్ అని తన బుగ్గలు లాగి ఇప్పటికైనా నవ్వొచ్చు కదా అని అంది. నో మమ్మీ, నువ్వు డాడాని షౌట్ చేశావు కదా, అందుకే కదా డాడా ఇంటికి రాలేదు. ఎందుకు మమ్మీ డాడాని ఎప్పుడు షౌట్ చేస్తూనే ఉంటావు? డాడా నేనేదడిగినా కాదనకుండా కొనిస్తారు తెలుసా? Dada is a very very good boy అని ఐస్ రాస్తూ ఉంటే ఇషిక నవ్వుతూ, అవునవును, ఈ ప్రపంచంలో అందరికన్నా పెద్ద గుడ్ బాయ్ మీ డాడీనే, ఆ తర్వాత నువ్వు, ఎంతైనా నువ్వు మీ డాడా పార్టీ కదా, అందుకే నువ్వు ఏది అడిగినా ఇచ్చేస్తూ ఉంటారులే నాకు తప్ప అని అనుకుంటూ ఇషిత ఇవాన్ గురించి తన ముద్దు ముద్దు మాటలతో చెప్తూ ఉంటే ఇషిక వింటూ, ఇన్ని చేశారా నాకు తెలియకుండానే అని ఆశ్చర్యపోయింది. Because Ishita చెప్పినవన్నీ లాక్మే ఫ్యాషన్ వీక్ ముందువి.
అరగంటలో ఇంటికి చేరుకున్న ఇవాన్ హడావిడిగా రూమ్కి చేరేసరికి ఇషిత ఇషిక ఎదురుగా సిట్రైట్లో కూర్చొని చెంపల కింద చేతులు పెట్టుకుని పెదవి విరిచి ఉంది. తనని చూడటమే ప్రిన్సెస్ అంటూ దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని ఎగరేస్తూ ఉంటే, పోడాడా I hurt, నువ్వు నన్ను ఫర్గెట్ చేశావు అని ముద్దు ముద్దుగా వచ్చి రాని మాటలతో అంటుంటే ఇవాన్ నవ్వుతూ, నా ప్రిన్సెస్ని నేను మర్చిపోవటమా? నెవర్, అదెప్పటికీ జరగదు ప్రిన్సెస్, నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ తన ల్యాప్టాప్ బ్యాగ్లో నుంచి పెద్ద చాక్లెట్ తీసి ఇషిక చేతిలో పెట్టడం ఆలస్యం. ఇషిక దానిని లాక్కొని, దాని పళ్ళల్లో క్యావిటీ ఉంది, చాక్లెట్స్ ఇచ్చి వాటిని ఇంకా పాడు చేయాలని చూస్తున్నారా, మీకు బుద్ధి లేదు, మీ కూతురికి అంతకంటే లేదు అంటూ ఆ చాక్లెట్ తీసుకువెళ్ళి మినీ ఫ్రిడ్జ్లో వేసి లాక్ కూడా వేసేస్తే ఇషిత ఏడుపు మొహం పెట్టి, మమ్మీ is too bad డాడా అని అనగానే ఇవాన్ నవ్వుతూ, నాకు తెలుసు కదా మమ్మీ గురించి, అందుకే ఇది నీకోసం అంటూ పాకెట్ నుంచి ఇంకొక చాక్లెట్ తీసి ఇషి చేతిలో పెట్టి ఇషిక దగ్గరికి వచ్చి లాక్కునేలోపు ఇషితతో సహా తన నుంచి తప్పించుకుని బెడ్కి మరోవైపు వెళ్ళి, చిన్నపిల్ల ఏదో ఆశపడుతుంది కదా తిననివ్వు, నువ్వు ఎలానో తినవు నన్ను తిననివ్వవు అని రొమాంటిక్గా కన్ను కొట్టి చెప్పి, నీకు అంతలా తినాలనిపిస్తే 1 minute అంటూ ఇషిత చేతిలో చాక్లెట్ తీసుకుని దాని వ్యాపర్ తీసి లోపల ఉండే హార్ట్ సింబల్ చాక్లెట్ని ఇషిక నోట్లో పెట్టేసి, ఇప్పుడు ఇది నా హార్ట్ అన్నమాట, ఎలానో నా హార్ట్ని పీస్ పీస్ చేయటం నీకు ఇష్టం కదా, సో తినేసే పీస్ పీస్గా అని అన్నాడు. అంటే ఏంటి మీరనేది? నేను మిమ్మల్ని రాచి రంపాన పెడుతున్నాను, అనవసరంగా తిరిగి మీ దగ్గరికి వచ్చానని ఫీల్ అవుతున్నారా? అంతలా ఫీల్ అయ్యే బదులు నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతానుగా అని మూతి ఒక పక్కకి తిప్పేసి చెప్పిన ఇషిక బెడ్ మీదకి చేరి మూడంకి వేసి పడుకుంటే ఇవాన్ ఆశ్చర్యంగా ఇషిక వైపు చూస్తూ, నీలో సడన్గా ఈ మార్పేంటి ఇషు? నిన్నటి వరకు నా మీద అసహ్యం, కోపం, ద్వేషం ఏదంటే అది ఉన్నట్టు బిహేవ్ చేశావు, ఇప్పుడు మాత్రం ఇలా అలిగి పడుకున్నావు, దీని అర్థం ఏంటి? నన్ను యాక్సెప్ట్ చేస్తున్నావనా, లేదంటే ఇషిత కోసం బలవంతంగా ఒప్పుకున్నావనా? ఇది కూడా కాదంటే ఇషిత ముందు గొడవ పడటం ఇష్టం లేకనా అని అడిగాడు. అప్పటికే ఇషిత చాక్లెట్ తినటంతో బిజీగా ఉండటంతో తమని పట్టించుకోకపోవటంతో, మూడోది వేసుకోండి, నేను మిమ్మల్ని భరిస్తున్నాను అంటే కేవలం ఇషిత కోసం మాత్రమే. తనకి తండ్రి అవసరం ఉందని నాకు ఇక్కడికి వచ్చాకే అర్థమైంది. ప్రతి ఆడపిల్లకి తండ్రి ఒక రోల్ మోడల్, తండ్రి ఒక భరోసా. తనని అనుక్షణం కనిపెట్టుకుంటూ వెన్నంటే తోడుంటూ ఏది కావాలంటే అది చేస్తూ నెత్తి మీద పెట్టుకునే చూసుకుంటాడు. నా కూతురికి ఆ సంతోషం దూరం చెయ్యాలని నేను అనుకోవటం లేదు. అందుకే కష్టంగా అయినా మీతో ఉండటానికి ఒప్పుకున్నాను. అందుకే ఇలా మాట్లాడాను. అంతే తప్ప మీరు ఏదేదో ఊహించుకుంటూ నేను మిమ్మల్ని యాక్సెప్ట్ చేశానని సంతోషపడకండి. నా కొడుకుని నేను ఇంకా మర్చిపోలేదు అని పూడుకుపోయిన గొంతుతో చెప్పిన ఇషిక కళ్ళు మూసుకుంటే ఇవాన్ కన్నీటి పొరతో ఇషిత వైపు చూసేసరికి ఇషిత మూతికి చాక్లెట్ పూసుకుంటూ తినటం చూసి, నా కొడుకు బ్రతుకుంటే ఇలానే ఉండేవాడేమో, అచ్చం ఇషికలా, ఏది చెప్పినా నమ్మేసి నేను ఆడిస్తూ ఉంటే ఇషితలా కిలకిలా నవ్వుతూ నన్ను సంతోషపెట్టేవాడు కదా అని భారమైన మనసుతో కంటి గడప దాటడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్ళని కూతురి ముందు బయట పెట్టలేక, నువ్వు తింటూ ఉండు ప్రిన్సెస్, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూంలోకి వెళ్ళగానే ఇషికకి కూడా తన కొడుకు గుర్తుకు వచ్చి భారంగా మారిన మనసుతో, నువ్వు బ్రతికుంటే మన ఫ్యామిలీ ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యేది కన్నా, నన్ను వదిలి ఎలా వెళ్ళాలనిపించిందిరా నీకు? నిజంగా నిన్ను పోగొట్టుకున్న నేను తల్లిగా ఇన్కంప్లీట్ రా, నిన్ను కూడా నీ అక్కలోనే చూసుకుంటూ బ్రతికేస్తున్నాను అని అనుకుంది. షవర్ కింద నిలబడిన ఇవాన్కి అక్షిత్ని ఏదో ఒకటి చేసి జీవితాంతం కుల్లి కుల్లి ఏడ్చేలా చేయాలని అనిపిస్తూ ఉంటే దానికి తన మెదడు చురుగ్గా పనిచేస్తూ ఐడియా ఇవ్వటంతో కరెక్ట్, ఇలా చేస్తే వాడు చచ్చినట్టు లైఫ్ లాంగ్ తల్లిదండ్రులకి భారంగా మారుతాడు అనుకుని తర్వాత రోజే తన ప్లాన్ ఇంప్లిమెంట్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఫ్రెష్ అయి వచ్చిన ఇవాన్ తన మనసులో తగ్గిన భారానికి ఇషిత వైపు చూసేసరికి తన క్యూట్గా పెదవులు కూడా తుడుచుకోకుండా నిద్రకి ఊగుతూ ఉండటం చూసి ఓ my princess అంటూ తనని ఎత్తుకొని నీట్గా పెదవులు క్లీన్ చేసి నిద్ర వస్తుందా అంటూ తనని కిడ్స్ బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి ప్రిన్సెస్ బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి ఏసీ అడ్జస్ట్ చేసి పడుకో ప్రిన్సెస్, నేను ఆమ్ తిని వచ్చేస్తాను అని రూమ్లోకి వచ్చిన ఇవాన్, ఇషికాలే ఫుడ్ తిందాం పద, నాకు తెలుసు నేను తినకుండా నువ్వు ఇప్పటికీ తినవని, చేసిన నాటకాలు చాలు పద అని ఎత్తుకొని కిందకి వెళ్ళాడు ఇవాన్. ఇషిక గింజుకుంటూ, మీరు అప్పటి ఇషిక గురించి ఆలోచించొద్దు, ఈ ఇషిక చాలా మారిపోయింది, మీరు ఊహించుకున్నంతలా మీరు తిన్నా తినకపోయినా పట్టించుకోలేదు, నేను ఆల్రెడీ తినేశాను, మీరు నన్ను వదిలి తినాలనుకుంటే తినిరండి, లేదంటే కడుపు మార్చుకోండి, I don't care, కానీ నన్ను వదలండి అని అంటూ ఉండగానే ఇవాన్ ఇషికని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి తను వేసుకున్న టీషర్ట్ పైకి జరిపి లోతుగా పోయిన కడుపుని చూపిస్తూ, తిన్నావు తిన్నావు కనిపిస్తుంది ఎంతలా తిన్నావో అంటూ పొట్ట మీద పొడిచి, నువ్వు ఎప్పటికీ నా ఇషికవే ఇషు, నువ్వు ఎంత మారినా నా విషయంలో ఏదీ మార్చుకోలేవు, మార్చుకోవు కూడా నాకు తెలుసు అంటూ తన ముందు చైర్లో కూర్చొని ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని, తిను, నేను కూడా తినాలి కదా, నీకు తెలుసు నువ్వు తినకపోతే నేను తినలేను అని అంటూ బలవంతంగా ఇషికకి పెట్టి తను కూడా తినేసి ఇక వెళ్దాం పదా అంటూ ఇషికని తీసుకొని బయటికి వెళ్ళాడు Ivan. Next update promo.
స్కూల్కి వెళ్తున్న ఇషిత కిస్మి అని కమాండింగ్గా చూడగానే ఇద్దరు భుజాలు ఎగరేసి ఓకే అంటూ ఇషిత బుగ్గల మీద ముద్దు పెట్టడానికి ముందుకు వచ్చారు. అప్పుడే సడన్గా ఇషిత వాళ్ళ పెదవులు బుగ్గల్ని తాకేలోపే వెనక్కి జరగటం, సడన్గా ఇద్దరి పెదవులు కలుసుకోవటం, ఇద్దరి కళ్ళు పెద్దవి కావటం ఒకేసారి జరిగితే ఇషిత చప్పట్లు కొడుతూ సాగర్ వైపు నవ్వుతూ చూసింది. Thank you for listening and please like, share, comment and subscribe.